Hi friends, praise the Lord. ఈరోజు ఈ వీడియోలో సౌలు యొక్క సైన్యాధిపతి అయిన అబ్నేరు గురించి చూద్దాము. అబీయేలు అనే స్త్రీకి ఇద్దరు కుమారులు ఉన్నారు. వారి పేర్లు ఏంటి అంటే కీషు, నేరు. వీరిద్దరూ అన్నదమ్ములు. కీషుకి సౌలు అనే కుమారుడు జన్మిస్తాడు. నేరుకి అబ్నేరు అనే కుమారుడు జన్మిస్తాడు. సౌలు అబ్నేరు అన్నదమ్ముల పిల్లలు అని అర్థమవుతుంది. అయితే దేవుడు సౌలును రాజుగా ఎన్నుకుంటాడు. సౌలు అబ్నేరు బెన్యామీను గోత్రం నుండి వచ్చిన వాళ్ళు. అబ్నేరు సైన్యాధిపతి, అలానే ఇశ్రాయేలీలలో పెద్దలలో ఒకడు. అయితే సౌలు రాజుగా, అలానే అబ్నేరు సైన్యాధిపతిగా వ్యవహరించాడు. అయితే దావీదు గొల్యాతును చంపినప్పుడు సౌలు దావీదు గురించి అడుగుతాడు. అతను ఎవరు ఏంటి అని అడిగినప్పుడు అబ్నేరు దావీదును సౌలు సన్నిధిలో తీసుకుని వస్తాడు. గొల్యాతును చంపిన దావీదు గురించి ఎవరి కుమారుడు ఏంటి అనేది సౌలు రాజుకు తెలుస్తుంది. రాజు భోజనపు బల్ల దగ్గర సాధారణ మనిషికి కూడా అవకాశం ఉండదు. కానీ అబ్నేరుకు ఈ అవకాశం అనేది వచ్చింది. రాజు భోజనపు బల్ల మీద రాజుతో పాటు భోజనం చేసేవాడు. ఈ విషయం అనేది ఒకటో సమూయేలు ఇరవై ఇరవై ఐదో వచనంలో కనిపిస్తుంది. సౌలు దావీదును తరుముతున్న సమయంలో డేరాలు వేసుకొని రాత్రి సమయంలో రాజు నిద్రిస్తుంటాడు సౌలు. అయితే సైన్యాధిపతి అయిన అబ్నేరు కాపలా కాయకుండా రాజుతో పాటు నిద్రిస్తాడు. అయితే రాత్రి సమయంలో దావీదు సౌలు గుడారంలోకి వచ్చి నీళ్ల బుడ్డిని ఈటను తీసుకుని వెళ్ళి సౌలుని పిలిచి, నీ సేవకుడైన అబ్నేరు నీకు సరిగ్గా కాపలా కాయలేదు అని అంటాడు. నీ ప్రవర్తన సరిగ్గా లేదు, నీవు శిక్షకు పాత్రుడువు అని అబ్నేరు గురించి చెప్తాడు. ఈ వాక్యం అనేది ఒకటో సమూయేలు ఇరవై ఆరో అధ్యాయంలో కనిపిస్తుంది. తర్వాత దావీదు ఫిలిష్తీయుల దేశానికి పారిపోతాడు. సౌలు రాజ్యంలో చివరి యుద్ధం. సౌలు దేవుణ్ణి కాకుండా కర్ణపిశాచిని ఆశ్రయించి దేవునికి దూరం అవుతాడు. అలానే అవిధేయత కారణంగా కూడా దేవునికి దూరం అవుతాడు. సౌలు అతని కుమారులు ఫిలిష్తీయుల చేతిలో వాళ్ళు చనిపోతారు. కానీ సౌలు సైన్యాధిపతి అయిన అబ్నేరు బ్రతికే ఉంటాడు, చనిపోడు. సౌలు కుటుంబంలో ఇష్బోషెతుని అబ్నేరు మహనయీము అనే ప్రాంతానికి తీసుకుని వెళ్ళి ఇశ్రాయేలీల మీద రాజుగా అభిషేకిస్తాడు. ఇష్బోషెతు నలభై సంవత్సరాల వయసు గలవాడే రెండు సంవత్సరాలు పరిపాలిస్తాడు. రాజుగా చేసిన తర్వాత నేరు కుమారుడైన అబ్నేరు ఇష్బోషెతు సేవకులను మహనయీములో నుండి బయలుదేరి గిబియోనుకు రాగా సెరూయా కుమారుడైన యోవాబు దావీదు సేవకులు బయలుదేరి యుద్ధానికి వస్తారు. యుద్ధం జరుగుతుండగా అబ్నేరును ఇశ్రాయేలీలు దావీదు సేవకులు ఎదుట నిలవలేకపోయారు. సెరూయా కుమారుడైన ఆశాహేలు అబ్నేరును తరుముతాడు. ఆశాహేలు అబ్నేరును తరుముతూ ఉండగా అబ్నేరు ఆశాహేలును నన్ను తరమడం మాని తొలగిపొమ్మని అనగా, అయితే అబ్నేరు ఆశాహేలును ఈటతో పొడిచి చంపుతాడు. యుద్ధ సమయం ముగియడంతో యోవాబు తిరిగి వస్తాడు వెనక్కి తిరిగి, కానీ మనసులో ఈ పగనుంచుకుంటాడు. అబ్నేరు రాత్రివేళ మహానయముకు వెళ్తాడు. యుద్ధంలో అబ్నేరు మూడు వందల అరవై మందిని హతం చేశాడు. సౌలు కుటుంబానికి దావీదు కుటుంబానికి చాలా కాలం యుద్ధం జరిగింది. అయితే అబ్నేరు సౌలు కుటుంబానికి సహాయం చేశాడు, బహు సహాయం చేశాడు. సౌలు ఉపపత్ని అయిన రిస్పాను చేర్చుకున్నాడు. ఈ విషయం ఇష్బోషెతు అడిగినందుకు అబ్నేరు కోపపడి ఈ రాజ్యాన్ని దావీదుకు అప్పగిస్తాను అని చెప్పగా ఇష్బోషెతు భయపడ్డాడు. అలా అబ్నేరు తన తరపున దావీదు దగ్గరికి దూతలను పంపి, నువ్వు నాతో నిబంధన చేస్తే నేను నీకు సహాయం చేసి ఇశ్రాయేలీలను నీ వైపు తిప్పుతాను అని వర్తమానం పంపిస్తాడు. వర్తమానం పంపించగా దావీదు దానికి అంగీకరించి తన భార్య అయిన మీకాలను నాకు అప్పగించమని చెప్తాడు. అంతలో అబ్నేరు ఇశ్రాయేలీల పెద్దలను పిలిచి, దావీదు మిమ్మల్ని ఏలాలి అని అడిగారు కదా, యెహోవా దావీదును ఎన్నుకున్నాడని చెప్పి వారిని దావీదు వైపు తిప్పుతాడు. అబ్నేరు ఇశ్రాయేలీల వాళ్ళందరినీ దావీదు వైపు తిప్పి హెబ్రోన్లో ఉన్న దావీదును దర్శిస్తాడు. అప్పటికే యోవాబు దావీదు దగ్గర ఉండడు, లేడు. తర్వాత అబ్నేరు సమాధానంగా దావీదు దగ్గర నుండి వెళ్ళిపోతాడు. అబ్నేరు వెళ్ళిపోయిన తర్వాత యోవాబుకి ఈ విషయం తెలుస్తుంది. అయితే దావీదు రాజు దగ్గరికి వెళ్ళి అబ్నేరు మనకి చెడు చేయడానికి వచ్చాడు అని చెప్తాడు. కానీ దావీదు ఈ విషయం పట్టించుకోడు. ఎందుకంటే దావీదుకి అబ్నేరుకి సమాధానం కలుగుతుంది. అయితే యోవాబు తన తమ్ముడైన ఆశాహేలును చంపినందుకు మనసులో పగుంచుకొని అబ్నేరును చంపాలని ఉపాయం చేసి సిరా అనే బావి దగ్గర నుండి అబ్నేరును తోడుకొని వచ్చారు సేవకులు. అబ్నేరు వచ్చిన సంగతి దావీదుకు తెలియలేదు. యోవాబు అబ్నేరును పిలిచి ఆశాహేలును చంపినందుకు అబ్నేరును కడుపులో పొడిచి చంపాడు. ఈ విషయం దావీదుకు తెలుస్తుంది చంపిన తర్వాత. అయితే నేను నా రాజ్యంలోని ప్రజలు ఎవరూ అబ్నేరు ప్రాణం తీయలేదు, కాబట్టి మేము దేవుని దృష్టికి నిరపరాధులము. ఈ దోషము యోవాబు మీదను అతని తండ్రికి పుట్టిన వారికి దోషం తగులుతుంది అని చెప్తాడు. దావీదు అబ్నేరు మీద చాలా ప్రేమ చూపిస్తాడు. దావీదు బట్టలు చింపుకొని గోనెపట్ట కట్టుకొని అబ్నేరు శవం ముందు నడుస్తూ ఏడుస్తాడు. ఒక రాజయ్యుండి. రాజు స్వయంగా పాడ వెంట నడిచాడు. అబ్నేరును హెబ్రోన్లో పాతిపెట్టగా రాజు అబ్నేర్ సమాధి దగ్గర ఎలుగెత్తి ఏడ్చాడు. రాజును ప్రజలందరూ అబ్నేర్ గురించి ఏడ్చారు. ఇదండి అబ్నేర్ యొక్క జీవితం అనేది.